KTR कौन है? KTR कौन है?
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే టీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి KTR గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఆడపడుచులకి ఒక ఆర్టీసీ బస్సులో ప్ర- ప్రయాణాన్ని ప్రయా- ప్రయాణం చేస్తూ ఆ డ్యాన్సులు చేయండి, కాప్ డ్యాన్సులు చేయండి, ఇది చేయండి, అది చేయండి అని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాకుండా తెల- తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళకి ప్రత్యేకంగా కించపరిచినట్టు మాట్లాడిన ఆ KTR గారికి ఒకటే కాంగ్రెస్ ప్రభుత్వం తరపున, ఇంద్రవెల్లి మండల కమిటీ తరపున ఒకటే హెచ్చరిక డిమాండ్ చేస్తున్నాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ ఇంద్రవెల్లి ఈ గడ్డపై వచ్చి చూడు ఒక్కసారి. మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంద్రవెల్లి గడ్డ ఉన్నటువంటి ఆడపడుచుని తలగా చూపిస్తానని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. దమ్ము ధైర్యం లేని మగ మగతనం లేని నువ్వు ఒక గౌరవం మా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రులకు మన మన ప్రభుత్వానికి ఏదో తెలిసి తెలిసి తెలిసినట్టు చూసి చూసినట్టు మాట్లాడుతున్నావు. దమ్ము ధైర్యం ఉన్నప్పుడే నీకు చెప్తున్నాం, నీకు దమ్ము ఉంటే నీ ఉన్నటువంటి ఏదైతే పోస్ట్ ఉందో ఆ ఎమ్మెల్యే పోస్ట్ని రాజీనామా చేసి ఇంద్రవెల్లి గడ్డపై ఒక సభ పెట్టు, మేము చూపిస్తాం మా తలగాని సభ తెలియ తెలియపరుస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
KTR कौन है? KTR कौन है?